హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా మనుషులు ఎవరికైనా సరే ముందు చూపు ఉండటంలో తప్పులేదు, అది చాలా మంచి పద్ధతి. కానీ కొంతమంది ఉంటారు అతి ముందు చూపు, దూరాలోచన చేసి అవతలాలకి ఇరిటేషన్ చేస్తారు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళ హెల్త్ పరంగానూ ఇబ్బంది చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ చూడటానికి కూడా ఒక ఫూలిష్గా కనిపించేలా కూడా చేస్తుంటారు. ఎలా ఉంటాయి అంటే వాళ్ళ ఆలోచనలు యాక్చువల్గా ఒక 17-18 సంవత్సరాలు కొడుకున్నాడు అనుకుందాం ఇంట్లో. ఆ అబ్బాయి ఏ మాటకు ఆ మాట ఎదురు చెప్తున్నాడు, చెప్పింది చేయట్లేదు, మొత్తం రివర్స్ రివర్స్ రివర్స్లో ఉంటున్నాడు అనుకుందాం. ఇంకా దానికి ఎట్లా ఆలోచిస్తారంటే, సరే ఆ వయసులో వాళ్ళు అట్లానే చేస్తారులే, వాళ్ళు తెలిసినాడు తెలుసుకుంటారు, మనం ఏం చేస్తాం, చెప్పిన వరకు చెప్దాము, క్వైట్ ఉందాం మన ఆలోచన ఉండాలి. లేదా ఆ అబ్బాయిని సరి చేసుకునే విధానం ఉండాలి. ఇవన్నీ పక్కన పెట్టేస్తారు, ఆడిని పక్కన పడేస్తారు. వచ్చే కోడలు 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో కోడలు వస్తుంది చూసారా, ఆ కోడల గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు వీడే ఇలా ఉంటే వచ్చేది ఎలా ఉంటుందో, ఇంకా ఇద్దరు కలిసి మనల్ని ఏం చేస్తారు. వీడే మాట వినకుండా ఉంటే వచ్చే అమ్మాయి మన మాట ఏమింటుంది, మనకేం విలువిస్తుంది, అక్కడికి వెళ్ళిపోద్ది స్టోరీ ఇంకా. అట్లా అనమాట. ఇంకొకటి ఉంటుంది, కూతురు ఉంటుంది. ఈవెన్ ఒక 18 ఏళ్ళు 20 ఏళ్ళ కూతురు ఉంటుంది. అదే లేట్గా లెగటం, ఇంట్లో పనులు నేర్చుకోకపోవటం, ఏదో సంథింగ్ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం చెప్పాలి? అమ్మ లేమ్మా, మంచైనా చెడైనా పనులు పొద్దున్నే ఆడపిల్ల ఇలా ఉండాలి ఇలా ఉండాలి చెప్పుకోవాలి, చేయించుకోవాలి. లేదు అది ఎక్కడికి వెళ్తుంది ఆ స్టోరీ, అది అక్కడ చేస్తారో లేదో తెలియదు. అత్తారింటికి వెళ్ళిపోద్ది. నీకు పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఇట్లా చేస్తే మమ్మల్ని ఎన్ని మాటలు అంటారు, మమ్మల్ని ఎంత టార్చర్ పెడతారు, మేము పద్ధతులు లేని వాళ్ళం అయిపోతాం, నువ్వు ఇట్లాగా అట్లాగంటే సాధించడం మొదలు పెట్టేస్తారనమాట. అసలు అక్కడ వాళ్ళు ఆ అమ్మాయి ఒకవేళ అన్ని పనులు నేర్చుకుని అత్తారింటికి వెళ్ళి అన్ని పనులు చేస్తూ కూడా మాటలు పడుతూ బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఈ అమ్మాయి వాళ్ళ నోరు మూసి కూర్చోబెట్టిద్దో తెలియదు, లేకపోతే వాళ్ళు చెప్పిన మాట వినేవాళ్ళు వస్తారో, లేకపోతే 10 మందితో పనులు చేయించుకునే వాళ్ళు వస్తారో, లేకపోతే నిజంగా ఈ అమ్మాయి మాటలు పడుతుందో, అసలు అన్నీ సెకండరీ. అసలు అప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. ఈవిడ ముందు ఊహ అనమాట. అక్కడ ఫస్ట్ ఆ పిల్లతో చేయించాల్సింది నేర్పించాల్సింది నేర్పించాల్సకుండా ఇది ఇలా సైడ్ పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆలోచన. నెక్స్ట్ ఇంకోటి, ఏ బీపీ డౌన్ అయిపోయో లేకపోతే ఇంకోటి అయ్యో నీరసం వచ్చో కళ్ళు తిరిగి పడుతుంది. పడి లేచి ఏమనుకుంటుంది, అమ్మో ఇవాళ ఇక్కడ ఇంట్లో కాబట్టి ఇలా అయ్యి కాబట్టి సరిపోయింది, అదే ఏ రోడ్డు మీదో బస్సు కిందో లారీ కిందో బండి కిందో పెడితే నా పరిస్థితి ఏంటి, కాలో ఇరిగితే నన్ను చూసేవాళ్ళు ఎవరు, అసలు అక్కడి వరకు ఎందుకు, ఏ బస్సు కింద పడో బండి కింద పడే వరకు ఎందుకు, అసలు ఆ బీపీ డౌన్ ఎందుకు అయ్యిందో లేదా కళ్ళు ఎందుకు తిరిగినాయో దానికి సొల్యూషన్ చూసుకుని తింటమో తాగటమో ముందలేసుకోవడమో చేసుకోవాలి కదా. ఇది వదిలేసేసి అక్కడికెక్కడికో వెళ్ళిపోవడం ఎందుకు. ఇంకోటి ఉంటుంది, నా కొడుకుని ఇంజనీరింగ్ చేయాలి, డాక్టర్ని చేయాలి, లేదా నా కూతురిని కలెక్టర్ని ఇచ్చి చేయాలి, అయ్యో పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటారు. అసలు వాళ్ళు వచ్చేదో రానో తర్వాత సంగతి. అసలు ఆ ఊహల్లో పడి తేలిపోయి పిచ్చి పిచ్చిగా ఆలోచించేసుకుంటూ వాళ్ళే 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 అనుకుంటూ బీపీ నరాలు తెంచేసేసుకుంటూ ఉంటారు. అక్కడ కనుక ఏదైనా ఉల్టా పల్టా అయ్యి ఏదో వేరే వేరే జరిగిందంటే కనుక వీళ్ళకి ప్రెస్టేజ్ ఇష్యూలు, ఇంకా ఆలోచనలో ఇదేంటి ఇలా అనుకుంటే ఇలా అయింది, ఇదేంటి ఇట్లా ఇట్లా అనుకుంటాం, వాళ్ళకి వాళ్ళు ఊహించేసేసుకోవటం ఇలా జరుగుతూ ఉంటాయి. లేదు ఒకవేళ అందరూ పిల్లల రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి ఎవరి దారిన వెళ్ళిపోయి ఇద్దరే ఉంటారు హస్బెండ్ వైఫ్. అప్పుడు ఆలోచనలు ఎట్లా, ఇవాళ ఏదో కాలు చేయి బాగుంది కాబట్టి సరిపోయింది, రేపు పొద్దున మంచాన్ని పడితే మన పరిస్థితి ఏంటి, మళ్ళీ అసలు చూస్తారా చూడరు.
అసలు ఎప్పుడో వాళ్ళు చూస్తారో చూడరో గురించి ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు బాగానే ఉన్నారు, ఇప్పుడు వండు తినండి ప్రశాంతంగా. ఆ టైం వచ్చినప్పుడు అప్పుడు చూడొచ్చు. ఇవన్నీ ఆలోచించి ఇప్పుడే రోగం తెచ్చుకుని ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించాలా? లేదు కదా, అక్కర్లేదు కదా. ఎందుకు అంతంత దూరాలోచనలు ఇలా ఉంటాయి అన్నమాట. నిజంగా ఇలాంటి ఆలోచించే వాళ్ళు మన చుట్టుపక్కల దగ్గర దగ్గరలోనే చాలామంది ఉంటారు. నేను చెప్పింది రైటో రాంగో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.